Vikarabad జిల్లాలో గ్రూప్ టూ పరీక్ష కోసం ముప్పై కేంద్రాలు ఏర్పాటు చేయగా పరీక్ష కోసం పదివేల నూట తొంభై ఆరు మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరి కోసం వికారాబాద్ లో పద్నాలుగు, పరిగిలో నాలుగు, తండూరులో పదకొండు, పూడూరులో ఒక పరీక్ష కేంద్రం ఏర్పాటు కాగా ఆదివారం పరీక్ష ఉదయం తొమ్మిది ముప్పై గంటలకు ప్రశాంతంగా ప్రారంభమైంది. వికారాబాద్ పట్టణంలోని ఆలస్యంగా వచ్చిన పన్నెండు మంది పరీక్ష రాసే అవకాశం కోల్పోయారు. మధ్యాహ్నం మూడు గంటలకు పేపర్ టూ పరీక్ష నిర్వహించారు.
ఒకవేళ ఈయనకి ఇంట్రెస్ట్ లేకపోతే నాకు నా నుంచి కాదు భయసప్ప అని చెప్పాను. నేను పిల్లనిస్తున్నారే భయపడిన ఎంతమంది కానీ. ఆహాహా. అయ్యో, ఇంకోటి ఇంకోటి మన.
ఇగో కాడ పెట్టినా హెల్మెట్ ఉంటుందా? అక్కడ బండి కాడ పెట్టినా అంతే. నేను బండి తీసుకుని ఇంటికాడికి వస్తా మరి. ఎందుకంటే నువ్వు మళ్ళీ అయిపోయే టైంలో ఏ టైం ఎక్కడ ఉంటుందో తెలియదు కదా. హెల్మెట్ ఉంటేనే అవుతున్నా. ఎగ్జామ్ కోసం నాకు.